అందరికీ ముఖ్య గమనిక, నేను మీ బల్లా కూర్మయ్య, weldtek company, owner of the ship. Advertisement marketing promoting video ద్వారా మీకు అన్ని వివరాలు తెలియపరుస్తున్నాను. ఇటువంటివి కావాలనుకున్న వాళ్ళు నేరుగా వెల్టెక్ కంపెనీని సంప్రదించగలరు. మా నెంబర్లు మరియు మా డీటెయిల్స్ మొత్తము ఈ వీడియో డిస్క్రిప్షన్లో పిన్ రేట్ చేసి ఉంటాను. కావాలనుకున్న వాళ్ళు నేరుగా సంప్రదించగలరు. మరియు ఇటువంటివి అన్ని ఏరియాలల్లో, హైదరాబాద్ డిస్టిక్స్ మరియు సిటీస్ ఆల్ ఏరియాలల్లో అవైలబుల్గా ఉన్నవి. కావాలనుకుంటే నేరుగా మీ స్థలానికి వచ్చి మేము చేపడతాము. ప్లీజ్ ఈ వీడియోని కంటిన్యూగా చూసి కావాలనుకున్న వాళ్ళు నేరుగా వన్స్ మోర్ మీకు తెలియపరుస్తున్నాను, దయచేసి మమ్మల్ని సంప్రదిస్తారని ఆశిస్తున్నాము. ఇట్లు నేను మీ బల్లా కూర్మయ్య, సిగ్నల్. Bye bye, thank you.